హాయ్ అండి, అందరికీ నమస్తే. యూట్యూబ్ ఛానల్లో డప్పు నేర్చుకునే విధానం పైన నేను అప్లోడ్ చేస్తున్నటువంటి వీడియోస్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. చాలామంది మీరు అప్లోడ్ చేస్తున్నటువంటి వీడియోస్ని చూసి మేము డప్పు నేర్చుకుంటున్నామని మెసేజ్ చేస్తున్నారు. వాళ్ళు ప్రాక్టీస్ చేసినటువంటి వీడియోస్ను కూడా నాకు పంపిస్తున్నారు, ఎలా వచ్చాది ఒకసారి చూడండి మాస్టర్ అని. మీ అందరూ నేను అప్లోడ్ చేస్తున్నటువంటి వీడియోస్ని చూసి నేర్చుకోవడం వల్ల నాకు చాలా ఆనందం కలుగుతుంది. అయితే చాలామంది ఏమంటున్నారంటే కొన్ని లెసన్స్ను మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అని మెసేజ్ చేస్తున్నారు. అయితే మీ అందరి కోసం ఇప్పుడు మళ్ళీ నేను ఏం చేస్తున్నానంటే కొత్తగా బేసిక్స్ నుంచి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక నుండి మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకు ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళు యూట్యూబ్లో చూసి చక్కగా డప్పు నేర్చుకోవచ్చు. అయితే మనం ఈరోజు బేసిక్ లెసన్ 1 నేర్చుకుందాము. బేసిక్ లెసన్ 1 వచ్చేసి తా క, తా క. అంతకంటే ముందు మనము ఈ డప్పు కర్రల్ని ఏ విధంగా పట్టుకోవాలో చూద్దాం. ఈ కుడి చేతిలో పట్టుకున్నటువంటి దాన్ని షిర్రే అంటారు. ఈ షిర్రేని మనము మామూలుగా పిడికిలు పట్టుతాం కదా, పిడికిలు పట్టుకొని ఇట్లా ఈ చూపుడు వేలుతోని బొటన వేలుతోని ఇలా పట్టుకుంటే సరిపోతుంది. దీనికి ఇలా పిడికిలు పట్టేస్తాం మనం. ఇలా ఉంటే అంటే దీన్ని గట్టిగా ఇలా మొత్తం గట్టిగా పట్టుకోవద్దు, ఇట్లా వదిలేసేయాలి, లూజ్ వదిలేసేయాలి. మామూలుగా పట్టుకుంటే సరిపోతుంది. మనకి చిటికెన పుల్ల వచ్చేసరికి ఈ బొటన వేలు మరియు చూపుడు వేలుతో ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఈ మధ్య వేలుతో పైనుండి పుల్లకి, చిటికెన పుల్లకి పైనుండి ఇలా పెట్టాలి. మనము పైనుంచి కిందికి ప్రెస్ చేస్తామన్నమాట. ఇట్లా కిందికి ప్రెస్ చేస్తాం కాబట్టి పైనుంచి ఉంటుంది. ఈ ఉంగరపు వేలు పుల్లకి కింది నుంచి సపోర్ట్గా ఉంటుంది. సపోర్ట్గా ఉండి ఏం చేస్తుందంటే మనము ఈ మధ్య వేలుతో పుల్లని కిందికి అన్నప్పుడు ఈ ఉంగరపు వేలు ఆ పుల్లని మళ్ళీ పైకి నెడుతుంది, ఇలా పైకి నెడుతుంది. ఇది సపోర్ట్గా ఉంటుంది. ఈ చిటికెన పుల్లతో మనం ఎక్కడ దీన్ని యూజ్ చేయము, మనం ఇలా పక్కన ఉంచితే సరిపోతుంది. చిటికెన వేలు మనకు ఈ 4 వేళ్ళే ఉపయోగపడతాయి కాబట్టి ఫస్ట్ బొటన వేలు చూపుడు వేలుతో ఇలా పుల్లని పట్టుకొని మధ్య వేలుతో పైనుండి ప్రెస్ చేయాలి. ఈ ఉంగరపు వేలుతో కింది నుంచి సపోర్ట్ ఉండాలి, అంతే. ఈ విధంగా కొత్తగా డప్పు నేర్చుకుంటున్న వారు ఈ విధంగా కొద్దిసేపు ప్రాక్టీస్ చేయండి. ఇది ఇలా ప్రాక్టీస్ చేసిన తర్వాత మనం dappu పైకి వెళ్దాం. ఫస్ట్ లెసన్ ఏంటి? తా క తా క. తా వచ్చేసి ఈ డప్పుకి మన వైపున్న భాగాన వాయించాలి. తా తా తా. క కా వచ్చేసి మన కుడి చేయితో ఇటువైపు కరెక్ట్గా తా వాయించాం కదా, తాకి ఆపోజిట్ అటు చివర్లో క క క తా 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 క. ఈ విధంగా కొద్దిసేపు ప్రాక్టీస్ చేయండి. ఈ అక్షరాలకు నేను ఎంత గ్యాప్తో చెప్తున్నానో అంతే గ్యాప్తో వాయించండి. కొంతమంది ఏం చేశారంటే తక్క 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 తా కా క ఇలా వాయిస్తారు. ఇలా వాయించొద్దు. మనకు ఎప్పుడైనా ఒక సీక్వెన్స్లో ఉండాలి, అంటే ఒక లయలో ఉండాలి. లయలో ఉండాలంటే తా క తా క తా క ఇలా కొద్దిసేపు అనండి. మీరు ఫస్ట్ అన్న తర్వాత అంటే అది బాగా ప్రాక్టీస్ అవుతుంది కాబట్టి మనం dappu మీద ప్రాక్టీస్ చేయడానికి సులభంగా అవుతుంది. ఇప్పుడు ఒకసారి అందాము, నాతో పాటు మీరు కూడా కొద్దిసేపు ప్రాక్టీస్ చేయండి. త క త క త క త క త క త క. ఇప్పుడు dappu పైన త క త క త క త క త క త క త క త క త క. కొద్దిసేపు ఆగి మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు నాతో పాటు మీరు కూడా వాయించండి, నెమ్మదిగా నాతో పాటు కలిపి వాయించండి, ఓకేనా? త క త క త క త క త క త క త క త క త క త క. ఈ విధంగా ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. ఇవి బేసిక్ లెసన్స్ ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే మనకు తర్వాత వచ్చే అడ్వాన్స్ లెసన్స్ అంత బాగా వాయించగలుగుతాము. ఇప్పుడు నేను చెప్పింది తక్క తక్క త క త క ఇంతే కదా, తక్క తక్కనే కదా, ఎందుకు ఇంతగానం చెప్తున్నాడు, ఓన్లీ తక్క తక్కనే కదా వచ్చేసింది కదా, తక్క తక్క అని అనుకుంటే పొరపాటు అవుతుంది. ఎందుకంటే అడ్వాన్స్ లెసన్స్లో వీటి పాత్ర ఎక్కువగా ఉంటుంది. మనం అడ్వాన్స్ లెసన్స్ వాయించేటప్పుడు ఇదే మనకు కన్ఫ్యూజ్ అవుతుంది, ఎన్నిసార్లు వాయించాలి, ఎక్కడ వాయించాలి అనేది కన్ఫ్యూజన్స్ వస్తుంటాయి. కాబట్టి మనం బేసిక్ నుంచి నేర్చుకునేటప్పుడే చాలా శ్రద్ధగా నేర్చుకుంటే వాటిని అడ్వాన్స్లో మనకు అంత మనకు ఇబ్బంది అవ్వదు. ఓకేనా? త క త క త క త క త క త క త క త క. ఇదాన్ని ఇప్పుడు కొద్దిగా స్పీడ్ చేద్దాం. తక్క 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 తక్క. నేను వాయించేటప్పుడు మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. తక్క దానికి ఎంత గ్యాప్ వస్తుంది, తక్క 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 తక్క, ఇంత గ్యాప్లో రావాలి. నేను ఇందాక చెప్పాను కదా, త క తా ఒకసారి కా ఒకసారి గ్యాప్ గ్యాప్లో వాయిస్తే అట్లా మనకు అర్థం కాదు, మనం ప్రాక్టీస్ చేసేది కూడా అవ్వదు, ప్రాక్టీస్ కూడా అవ్వదు. కాబట్టి దానికి ఎంత గ్యాప్లో ఉంది, లయలో ప్రాక్టీస్ చేసినప్పుడే మనకు సంగీతం వస్తుంది, ఏదైనా ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోగలుగుతాము. కాబట్టి మీరు అక్షరానికి అక్షరానికి నేను ఎంత గ్యాప్లో చెప్తున్నానో అది బాగా గమనించి అంతే గ్యాప్తో మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు సెకండ్ స్పీడ్లో వచ్చేసి మనము త క త క త క త క త క త క త క త క త క త క త క త క త క త క త క త క త క త క త క. ఈ విధంగా ప్రాక్టీస్ చేసిన తర్వాత దీన్నే ఇంకో కొంచెం స్పీడ్ చేస్తే తక్క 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 అని వస్తుంది. తక్క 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 తక్క. ఈ విధంగా స్పీడ్గా కూడా ప్రాక్టీస్ చేయండి. నేను ఫస్ట్ చెప్పిన స్పీడ్ ఏది? త క త క త క త క త క త క త క. ఈ విధంగా మీరు ఎంతసేపు ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అంత తొందరగా dappu వస్తుంది. ఇక నుండి మన ఛానల్లో బేసిక్ లెసన్ నుంచి అడ్వాన్స్ లెసన్స్ వరకు రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఎవరైతే మీ మిత్రులు కూడా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఒక ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోస్ని నేను చెప్పినట్టుగా మీరు ప్రాక్టీస్ చేస్తే మీరు ఉన్న దగ్గరనే యూట్యూబ్లో చూస్తూ dappu చాలా చక్కగా వాయించగలుగుతారు. నేను పాటలకు ఏ విధంగా వాయించాలో కూడా చూపిస్తాను. కాబట్టి మీకు చాలా సులభంగా అవుతుంది.